హలో, Vijji rainbow channel ఛానల్కి స్వాగతం. ఈవేళ మీ ముందు చిన్న టాపిక్, చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి, దాని గురించి మాట్లాడదామని వచ్చాను కొంచెంసేపు. అదే పొదుపు అన్న గురించి. పొదుపు అంటే savings. మనం డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. ఎంత డబ్బు ఉంటే అంత ఖర్చు పెట్టేసుకోవద్దు. మనం ఏం చేయాలి, ఈవేళ ఐదు రూపాయలు చేతిలో ఉందంటే ఒక రెండు రూపాయలు వెనక్కి వేసుకోండి. అలాగే పది రూపాయలు ఉందంటే ఒక ఐదు రూపాయలు వెనక్కి వేసుకోండి. మెయిన్ థింగ్ ఈ savings పొదుపు కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఒకళ్ళు ఎదురుగుండా చేయి చాచి అడగవలసిన అవసరం అనే దానిని నివారించవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, ఉన్న దాంట్లో సర్దుకోవడం చాలా మంచిది. మనం ఎప్పుడైతే ఒకరిని చేయి చాచి అడగడం మొదలెడతామో, ఓహో ఈమె ఎప్పుడూ ఇంతే, వీడు ఎప్పుడు ఇంతే అని ఒక అభిప్రాయం పడిపోతుంది. వాళ్ళు మనం చూసినా కూడా భయపడిపోతూ ఉంటారు, మన దగ్గర రావడానికి ఇష్టపడరు. మనం చూసామంటే వాళ్ళ మనసులో అదే మదులుతుంది, ఏమిటంటే ఓహో ఈమె డబ్బు అడగడానికే వచ్చింది, లేకపోతే ఏదో సహాయం కోసమే అని వచ్చేస్తుంది. సో పొదుపు అనే కాన్సెప్ట్ పిల్లల్లో చిన్నప్పటి నుంచే బాగా అలవాటు చేయండి, దాని ఇంపార్టెన్స్ చెప్పండి. ఇప్పుడు కిడ్ మనది చిన్నప్పుడు మట్టి కుండీలని ఉండేవి, అందులో వేసుకునేవాళ్ళం. ఇప్పుడు రకరకాల షేప్స్లో మంచి మంచి బొమ్మలు, piggy banks, pigs, elephants, houses అన్నీ వస్తున్నాయి. సో రోజు ఏం చేస్తారంటే, రోజు ఒక రెండు రూపాయలు ఐదు రూపాయలు అట్లా వేసి అందులో సేవ్ చేసుకోమని చెప్పండి, డబ్బులు అందులో వేసి. సో అట్లాగా ఏదైనా అవసరం వచ్చి మీరు వాడుకోవచ్చు, లేదా వాళ్ళు ఏమైనా కొనుక్కున్నా అంటే వాళ్ళు చేయొచ్చు. వాళ్ళు ఖర్చు పెట్టాలని కాదు, కానీ చేతులు ఇంట్లో కొంచెం అట్లా డబ్బు ఏదో రూపంలో ఉంటుందన్నమాట. సో ఇంట్లో కష్టం వచ్చినప్పుడు గబుక్కున్నది వాడుకుని మళ్ళీ అది రీప్లేస్ చేసేయండి. సో అట్లా పిల్లలు ఫస్ట్ ఏంటంటే పొదుపు విషయంలో చెప్పండి. తర్వాత ఇంట్లో కూడా ఎంతవరకు అవసరమో అంతే సామాన్ తెచ్చుకోండి, అంతే వాడుకోండి. అది వాడినప్పుడు కొనద్దు, తెచ్చుకోవద్దు. బట్టలు అవని, తిండి అవని, షూస్ అవని, అంటే మేకప్ సెట్లు అవని, సామాన్ అవని, ఏదైనా సరే వాడతాము, మనకి ఇది ఇంపార్టెంట్, చాలా అవసరం అంటేనే కొనుక్కోండి. అంతేగాని వాళ్ళ ఇంట్లో ఉంది మనకి లేదని అనుకున్నాం అంటే ఆ కంపారిజన్ చేసుకుంటూ పోతూ ఉంటే అది నెవర్ ఎండింగ్ అయిపోతుంది. మనిషి ఎప్పుడు కూడా ఉన్న దాంట్లో తృప్తి పడడం నేర్చుకోవాలి. ఏ అందుకని ఈ పొదుపు అనేది చాలా అవసరం. ఇంట్లో ఆడది నిజంగా పొదుపుగా ఉందంటే ఎటువంటి ఒక రూమ్లో అయినా పెద్దలు ఎంతో సేవ్ చేసుకుని తన సంసారాన్ని మంచిగా ఈదుకుంటూ వెళ్తూ డే బై డే దినాభివృద్ధి చెందొచ్చు. ఒకరి దగ్గర చేయి చాచవలసిన అవసరం ఉండదు. సో పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి విషయంలో కూడా. సో మనం ఏమీ చిన్నబుచ్చుకోక్కర్లేదు, ఎందుకంటే మనకి డబ్బులు లేనప్పుడు ఎవరు వచ్చి సహాయం చేయరు.
మన దగ్గర ఉన్నప్పుడే వా మనల్ని వాడుకునే వాళ్ళు తప్ప మనకి ఎవరు ఏ విధంగా కూడా సహాయం చేయరు. ఇది మటుకు గుర్తుపట్టుకోండి. పొదుపు అంటే savings. సో చిన్నప్పటి నుంచే మీరు మీ పిల్లలకి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా మీరు పాటించండి, వాళ్ళు కూడా నేర్పించండి. ఎందుకంటే వెనక్కి వేసుకుంటేనే రేపు పొద్దున్న మనం పెద్ద పెద్ద చదువులకి వెళ్ళినా, చేయాలన్నా, అమెరికా వెళ్ళినా, దేనికైనా కూడా మనం కూడా బ్యాంక్స్, పోస్ట్ ఆఫీస్ వాటిలో కూడా డబ్బులు సేవ్ చేసుకుంటేనే మంచిది. ఇప్పుడు ఇంత జీతం వస్తే అంత ఖర్చు పెట్టేసుకోవడం కాదు, వెనక్కి వేసుకుంటూ ఉండాలి. వారానికి ఒకసారి ఏదో ఖర్చు పెట్టుకోవాలి మ్యాక్సిమం ఇంట్లోనే. సో అది ఇంపార్టెంట్. ఏదైనా సరే బట్టలని, బూట్లోని, వస్తువులోని, మేకప్ సామాను, ఇంట్లో విషయాలోని, తిరగడాలోని, హోటల్ తిండిలోని ఏదైనా సరే ఎంతవరకు అంతే ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే డబ్బు ఉంది కానీ ఈరోజు ఖర్చు పెట్టేస్తే రేపు ఉండకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది. మీరు మెయిన్గా చూడండి, ఫస్ట్ తారీఖు వచ్చిందంటే ఎంత డబ్బు వచ్చినా కూడా బిల్స్ కట్టడంలో, వీటిలో వాటిలో వేసి అలా ఎక్స్పెండిచర్ వేసుకుని ప్లాన్ వేసుకుని ఖర్చు పెట్టుకోండి. నెల నెల ఏంటనేది ప్లానింగ్ ఉంటే తప్పకుండా సక్సీడ్ అవుతుంది. ఏ పొదుపు అన్న కాన్సెప్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు పాటించండి, పిల్లల్లో కూడా అలవరించండి. ఈ పొదుపు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇది మనకి ఎంతో తోడ్పడుతుంది మనకి జీవితంలో ముందుకు వెళ్ళడానికిను, మనకి మనం ధైర్యంగా ఉండడానికి కూడా చాలా సహాయపడుతుంది. సో అన్ని విషయంలో పొదుపు చేయడం నేర్చుకోండి. అలానే ఎక్కువ కాదు, డబ్బు విషయంలో మటుకు పొదుపు చాలా ఇంపార్టెంట్. డబ్బు అంటే మళ్ళీ అన్ని డబ్బు పెడితేనే ఏమైనా ఇంట్లోకి వస్తాయి అట్లా అన్నమాట. సరేనా? ఓకే. మరి ఈ చిన్న కాన్సెప్ట్ మీకు నచ్చితే కనుక ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఏ సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు మళ్ళీ కలుస్తాను. ఓకేనా? Bye, good night.